Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం రెండు వందల పదిహేడవ భాగం. రాధికకి అన్ని టెస్టులు చేసి చెస్ట్ మీద చిన్నగా ప్రెస్ చేస్తూ పెయిన్ ఏమైనా ఉందా అని అడుగుతుంటే సన్నగా తెలుస్తున్న నొప్పికి అవును బావా, కాస్త నొప్పనిపిస్తుంది అంది. అలాగా అంటూనే మరికొన్ని చెకప్స్ చేశాక సర్జరీ సక్సెస్ అయినా రెండు సర్జరీలు చేయాల్సి రావడంతో అవి తగ్గడానికి కాస్త టైం పడుతుందని అర్థమవుతుంటే, ఏమైంది బావా, ఏమైనా ప్రాబ్లమా? చిచి, అలాంటిదేం లేదు. మరి నాకెందుకు ఇంకా నొప్పి తగ్గలేదు? మేజర్ సర్జరీ కదా రాధి, కాస్త టైం పడుతుంది. ప్రెషర్ ఇస్తుంటే నీకు పెయిన్ వస్తుంది తప్ప నార్మల్గా నువ్వు దాదాపుగా క్యూర్ అయ్యావు. అలాగా అని దిగాలుగా అంటుంటే, ఏమైంది అంత దిగాలు పడిపోయావు? ఏం లేదన్నట్టు తలూపింది. ఆమె చేయి పట్టుకుని తన సీట్లోకి తెచ్చుకున్న సంజయ్ ఒడుపుగా ఆమెను తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని, ఏమైంది రాధి, నాతో చెప్పడానికేంటి చెప్పు అంటుంటే కంటి నిండా నీళ్లతో చూసింది. కంగారుగా, ఏమైంది రాధి, పెయిన్ కానీ ఎక్కువ ఉందా? ఉంటే చెప్పు, ఫర్దర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను. కళ్ళు తుడుచుకుని, అదేం లేదు బావా, ఈ సర్జరీ వల్ల నిన్నే రకంగానూ సుఖపెట్టలేకపోతున్నాను. కనీసం నా చేత్తో కాఫీ కూడా ఇవ్వలేకపోతున్నానంటే తల మీద చిన్నగా మొట్టి, పిచ్చిదానా, దీనికా ఏడుపు? నీకు సర్జరీ జరిగి త్రీ మంత్స్ అయింది, అంతేకాని త్రీ ఇయర్స్ కాదు. అయినా నీ చేత్తో కాఫీ ఇవ్వలేదని బాధపడుతున్నావు, కానీ నీ నుండి నేను తీసుకోవాల్సినవి, నువ్వు ఇవ్వాల్సినవి చాలా ఉన్నాయి. వాటన్నిటినీ వడ్డీతో సహా వసూలు చేస్తాను. కాబట్టి అనవసరంగా కంగారు పడకు అన్నాడు. సిగ్గుపడుతూ, పో బావా, నేనొకటి చెప్తుంటే నువ్వొకటి చెప్తున్నావు. నువ్వు చెప్పేది అర్థం లేనిది, నేను చెప్పేది అవసరమైంది. వద్దంటే ఎలా? ఇంకో మూడు నెలలు, ఈలోపు నువ్వు నేను చెప్పినట్టు విని పూర్తిగా సెట్ అయ్యావంటే నన్ను తట్టుకోవడానికి రెడీగా ఉండు అని ఆమె మెడవంపులో తలపెంటి మైమరుపుగా చెప్తుంటే అతడి వెచ్చటి కౌగిలి తెలుస్తుంటే కొద్ది కొద్దిగా తనలో రేగుతున్న అలజడికి అడ్డుకట్ట వెయ్యలేక అతని ఫేస్ని చేతుల్లోకి తీసుకుని తన్మయత్వంతో అతన్ని గుండెల్లో పొదుముకుంది రాధిక. ఆమెలో తెలుస్తున్న మార్పుకి తెలియకుండానే ఆమె వశమవుతూ ఆర్తిగా ఆమె పెదవులందుకుంటే నాలుగు పెదవులు చేస్తున్న సయ్యాటలో తెలియకుండానే అతనికి సహకరిస్తూ ముద్దులోని మధురిమని చవిచూస్తుంది రాధిక. పువ్వులోని తేనెను తుమ్మెద మీటినట్టుగా ఆమె అధరామృతాన్ని అణువణువు గైకొంటూ పూర్తిగా ఆమెను తన మైకంలో పడేస్తున్నాడు సంజయ్.
కొద్ది కొద్దిగా కిందకి జారుతున్న అతని పెదవుల తాకిడికి తనువంతా తీయటి విరహంలో మూలుగుతుంటే అతడి అధరముద్రలు పడుతున్న ప్రతి అణువు చిన్న చిన్న గోదారుల్లా ఉరకలు వేస్తుంది. తమకాన్ని ఆపలేక అతన్ని ఇంకాస్త గట్టిగా హత్తుకుంది రాధిక. ఆమెని వదలాలని లేక ఇంకొంచెం ముందుకెళ్లేవాడు కాస్త భారంగా ఆమె తీసుకుంటున్న ఉచ్ఛ్వాస నిశ్వాసాలకి నెమ్మదిగా కదులుతున్న ఎదపొంగులకి చూస్తూ అంత ప్రెషర్ తను తీసుకోలేదని అర్థమై నెమ్మదిగా ఆమెను తన బాహువుల్లో బంధించి, రిలాక్స్ రాధి, రిలాక్స్, ఇప్పుడింత ప్రెషర్ తీసుకోకు అంటూ సున్నితంగా అతను చెప్తున్న మాటలకి నవ్వుతూ అతన్ని చుట్టేసింది రాధిక. సారీ బావా, పెళ్ళైనా నీకెలాంటి సుఖాన్ని ఇవ్వలేకపోతున్నాను అని ఎక్కడో బాధగా అంటుంటే సున్నితంగా ఆమె నుదుటిని ఢీకొట్టి, ఛీ, పెళ్ళంటే అదొక్కటేనా, ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ మనం ఇంకా చవి చూడనే లేదు, ముందు వాటిని పూర్తిగా ఎంజాయ్ చేయనీవు అంటుంటే లవ్ you బాబా అంటూ అతడి నుదుటిని ముద్దాడి అతడి కౌగిట్లో ఇమిడిపోయింది రాధ. అబ్బా, ఎప్పుడూ టపాకాయలా పేలుతుంటావు, ఇప్పుడేంటి తుస్సుమన్న చిచ్చుబుడ్డిలా ముఖమేంటి, ఏమైంది సరు మొహమలా పెట్టావు, చూడు వాడు కూడా నార్మల్ అయిపోయాడు అని నివాస్ బాధగా ఉన్న సరయుని చూస్తూ అంటుంటే, నీకంతా వేళాకోళంగా ఉందిలే బావా, కాసేపు నేనెంత భయపడ్డానో తెలుసా, అయినా మీ మగాళ్ళే అంతా, ఎంత పెద్ద ఇష్యూ అయినా సిల్లీగా తీసుకుంటారు, మీలా మా ఆడవాళ్ళు తీసుకోలేమంటుంటే, అదైతే నిజమే, ప్రతిదానికి ట్యాప్ తిప్పే అలవాటు మా మగాళ్ళకుండదు అని వెటకారంగా అన్నాడు నివాస్. ఎలా అవుతుంది, మీకు అలాంటి ఫీలింగ్సే ఉండవు కదా అని, కన్నా నువ్వు బానే ఉన్నావు కదా, నాకేం కాలేదు పిన్ని, I'm all right, కానీ నిజంగానే నువ్వు ఇలా డల్గా ఉంటే ఏం బాగలేదు అని నిషాన్ కూడా అనడంతో నవ్వుతూ వాణ్ణి ముద్దు పెట్టుకొని, చూసావా వాడు కూడా చెప్తున్నాడు, వెళ్ళి కాస్త ఫేస్ వాష్ చేసుకునిరా అని నివాస్ అనడంతో సరేనని వెళ్ళగానే ఈలోపు ముగ్గురికి ఆర్డర్ చేసి బాబుకి మాటలు చెప్తూ కూర్చున్నాడు నివాస్. వాష్రూంలో కాస్త ఫేస్ వాష్ చేసుకుని బయటకు వస్తున్న సరయుకి అక్కడే ఉన్న కొందరు కుర్రాళ్ళు లయబద్ధంగా ఊగుతున్న ఆమె హిప్ మీద గట్టిగా కొట్టడంతో చిన్నగా కేకేసి కోపంగా వెనక్కి తిరిగింది. బ్యూటిఫుల్ స్వీటీ అనగానే you idiot అంది కోపంగా. ఇడియటా? ఎందుకు? అందంగా ఉంది పట్టుకున్నా అంతే కదా అన్నాడు వాళ్ళల్లో ఒకడు. అయితే మీ ఇంట్లో మీ అమ్మ అక్కలు కూడా ఇలానే ఉంటారు, పట్టుకోవడమేం కర్మ, ఇంకేమైనా చెయ్యి అనగానే ఏం కూసావే అంటూ వాడు సరయు జుట్టు పట్టుకోబోతే తనని తాకకముందే వచ్చిన నివాస్ వాడి చేతిని వెనక్కి విరిచి, ఎరా బయట ఆడవాళ్ళైతే ఏమైనా చేయొచ్చు, ఇంట్లో వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి పౌరుషం వచ్చిందా అంటూ వాడి చేతిని అలానే వెనక్కి విరిచేస్తుంటే నివాస్ చేతి పట్టుకి గట్టుగా అరుస్తున్నాడు వాడు.
ఆ చేతిని అలానే వెనక్కి చేర్చి వీపు మీద గట్టిగా పంచిచ్చి, ఇంకోసారి ఎవరితోనైనా ఇలా మిస్బిహేవ్ చేశావంటే నిన్నిక్కడే చంపేస్తాను జాగ్రత్త అని విసురుగా వాడిని తోసేయడంతో భయంతో వాడు పారిపోయాడు. రెస్టారెంట్ మేనేజర్కి కూడా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి సరయుని తీసుకుని చైర్లో కూర్చున్నాడు నివాస్. ఫ్రస్ట్రేషన్లో కూర్చున్న సరయుని చూస్తూ ఆమె చేతి మీద చెయ్యేసి, లీవ్ it sir, కొన్నిసార్లు ఇలాంటివి జరుగుతుంటాయి. అది కాదు బావా, ఇంట్లో ఆడవాళ్ళని చూస్తూ కూడా మరో ఆడపిల్లని ఇంత చులకనగా ఎలా చూడాలనిపిస్తుంది మీ మగాళ్ళకి అని అడిగింది సరయు. అందరూ అలా ఉండరు సరు, కొందరిలా ఉన్నారని అందరినీ అలా అనడం కరెక్ట్ కాదు. అయినా వాడికి కోటింగ్ ఇచ్చాను కదా, లీవ్ it, ముందు భోంచేయి అంటుంటే, ఇంకా ఇక్కడ తినడం అవసరమా బావా? వాడెవడో కామెంట్ చేశారని తినడం మానుకోవడం అవసరమా చెప్పు? ఏనుగు వెళ్తుంటే కుక్క మురుగుతుంది, దానికోసం ఏనుగు నడకాపితే గమ్యాన్ని చేరలేదు. ఇది కూడా అంతే, ప్రతి అమ్మాయికి ఏదో ఒక టైంలో ఇలాంటి సిచ్యువేషన్ వస్తూనే ఉంటుంది. అలా అని వాళ్ళు అక్కడే ఆగిపోతే మీ ఆడవాళ్ళు ఇంత ఎత్తుకు ఎదిగేవాళ్ళ, అంతరిక్షానికి వెళ్లేవాళ్ళ? ఇలాంటివన్నీ లైట్ తీసుకోవాలి, అంతే తప్ప మైండ్కి ఎక్కించుకొని మనసు పాడు చేసుకోకూడదు. ముందు తిను అంటూ బిర్యానీని తన ప్లేట్లో సర్వ్ చేస్తే అతడి మాటల్లో ఉన్న నిజానికి నవ్వుతూ thanks అని మనస్ఫూర్తిగా చెప్పింది సరయు. Thanks ఎందుకు? ఎందుకేంటి, నా కోసం ఇంత పెద్ద స్టెప్ తీసుకున్నందుకు. కమాన్ సరు, నువ్వు నా భార్యకి చెల్లెలివి, నా మరదలివి. ఆప్యాయంగా బావా అని పిలుస్తూ నన్నింత బాగా రిసీవ్ చేసుకుంటున్న నీ విషయంలో స్టెప్ తీసుకుంటే ఎలా ఉంటాను అంటూ చిన్నగా ఆమె చేతి మీద ప్రెస్ చేశాడు నివాస్. మరదలు అన్నమాట అతని నోటి నుండి విన్న సరే ఎందుకో తెలియని సంతోషం మనసంతా చుట్టుముడుతుంది. బాబుకి తినిపిస్తూ తను తింటున్న నివాస్ని చూసి, వాడికి నేను పెడతానులే బావా అంటూ వాణ్ణి ఒళ్ళోకి తీసుకుని తినిపిస్తుంటే, చాలా తక్కువ టైంలో వీడు నీకు బాగా అలవాటైపోయాడు సరు. అవును బావా, ఎందుకో తెలియదు కానీ వీడు నీ కొడుకు అని తెలియకముందే నాకు బాగా కనెక్ట్ అయ్యాడు అని ఇద్దరూ సరదాగా నవ్వుతూ భోంచేసి ఇంటి దారి పట్టారు. ఏదో బుక్లో నోట్స్ రాసుకుంటున్న గౌతమిని వెనుక నుండి చుట్టేశాడు సాకేత్. ఉలిక్కిపడి అరవబోయిన ఆమె నోటిని చేత్తో మూసేసి, అరవకే నేనే అంటుంటే, నువ్వా బావా, ఎంత భయపడ్డానో తెలుసా? ఎందుకే భయం, ఇక్కడ నిన్నిలా నేను తప్ప ఇంకెవరు పట్టుకుంటారు అంటూ ఆమెను ముందు వైపుకు తిప్పుకుని తన నడుం చుట్టూ చేతులు బిగించాడు. అతని చేతిని విడిపించుకుంటూ, ఏంటి బావా, ఎప్పుడూ లేంది ఈరోజు ఇంత ధైర్యంగా నా రూమ్కొచ్చావని అడిగింది. నడుమీద చేతుల్ని నెమ్మదిగా సవరిస్తూనే, ఇంతకు ముందంటే పర్మిషన్ లేదు కాబట్టి భయం భయంగా వచ్చేవాణ్ణి, ఇప్పుడు పర్మిషన్ అప్రూవ్ అయింది కదా, అందుకే కొద్దిగా నీతో రొమాన్స్ ప్లాన్ చేద్దామని వచ్చానంటూ ఆమె మెడ మీద తలపెట్టి మైమరుపుగా చెప్పాడు. అతన్ని దూరంగా తోసి, ఏమక్కర్లేదు, మా నాన్న మరీ మరీ చెప్పి వెళ్ళిపోయాడు.
పెళ్ళి అయ్యే వరకు దూరంగా ఉండమని. నువ్వేమో నన్ను కాలేజీలో పెట్టడం జాయిన్ చేశావు కదా, ఇప్పుడైతే నా చదువు అయ్యే వరకు నీ రూమ్ అక్కడ, నా రూమ్ ఇక్కడ. అంటే ఏముంది, నా చదువు అయ్యే వరకు రొమాన్స్ అన్నమాట కంప్లీట్గా అవాయిడ్ చేసేయి. అదేంటే దీనికంటే నీ బాబు ఓకే చెప్పకముందే కొద్దో గొప్ప నాకు కోఆపరేట్ చేసేదానివి కదా గౌ అంటూ మరోసారి ఆమెను దగ్గరికి లాక్కున్నాడు సాకేత్. సాకేత్ నుదుటి మీద నుండి చూపుడు వేలితో రాస్తూ, నిజమే కాని మా నాన్న మీరు అడగంగానే ఒప్పుకున్నందుకు ఆయన మాటను కూడా నిలబెట్టాలి కదా బావా అంటూ పెదవుల దగ్గరికి రాగానే చటుక్కున సాకేత్ ఆ వేలిని నోట్లో పెట్టుకోబోయాడు. సడన్గా వెనక్కి లాగేసుకుంది గౌతమి. వెళ్ళు బావా, అత్తయ్య చూస్తే బాగోదు. ఏంటి వెళ్ళు వెళ్ళు అంటావు? ఇంతకు ముందే కదా వచ్చాను. ఇంతకు ముందంటే అత్తయ్యకేమీ తెలీదు, ఇప్పుడు తెలిసాక నిన్నిలా నా రూంలో చూస్తే బాగోదు. అంటే ఈ రెండేళ్లు అన్నీ మూసుకుని కూర్చోవాలా? అంటే బావా తప్పదు కదా. పోనీ పెద్ద బావ నాన్నకు చెప్పినప్పుడు రెండేళ్లు టైం వద్దు, ఇప్పుడే పెళ్లి చేసుకుంటానని చెప్పొచ్చు కదా బావా. ఎలా చెప్పనే, పెళ్లి చేసుకుని నీ కొంగు పట్టుకుని తిరుగుతుంటే నా బిజినెస్ ఎవడు చూసుకుంటాడు? అందుకే ఓ రెండేళ్లైతే లైఫ్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నా, కానీ నువ్విలా హ్యాండ్ ఇస్తావని అనుకోలేదు. సారీ బావా, కానీ పెళ్ళయ్యే వరకు తప్పదు అంటుంటే నో వే, మనిద్దరికీ పెళ్లి కన్ఫామ్. అలాంటప్పుడు లైఫ్లో చిన్న చిన్న మూమెంట్స్ కూడా క్రియేట్ చేసుకోకపోతే ఫ్యూచర్లో మనమే బాధపడతాం అంటూనే తన పర్మిషన్ కోసం చూడకుండా ఆమె పెదవులు అందుకున్నాడు సాకేత్. విన్నారు కదా ఫ్రెండ్స్, ఒక్కొక్కరి లైఫ్ ఒక్కొక్కరి విధంగా సందడిగా, సరదాగా, సంతోషంగా సాగిపోతుంది. వీళ్ళందరివి బండ్లు దాదాపుగా ట్రాక్లోకి ఎక్కేసినట్టే. మరి తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.